ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశ అసమానతలపైన, కుల వివక్ష పైన, సమానత్వం పైన పోరాడి దేశ ప్రజలకు స్వాతంత్రంతో పాటు రాజ్యాంగ హక్కులు, రాజ్యాంగ పరిరక్షణ కల్పించిన గొప్ప మహానుభావుడు. ఈ దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ స్వాతంత్రం సంపన్నులకు, ఆధిపత్య కులాలకే కాకుండా అట్టడుగునున్న దళితులకు, బహుజన వర్గాలకు అందరికీ కూడా సనం సమానంగా అందాలన్న సదుద్దేశంతో రాజ్యాంగ పరిరక్షణకు పూనుకొని దాదాపుగా రెండు సంవత్సరాల పదకొండు నెలలు కష్టపడి ఈ దేశానికి గర్వించదగిన గొప్ప రాజ్యాంగాన్ని అందించిన గొప్ప నేత బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి నేత కలలు కన్న సమానత్వం, సామాజిక విలువలు, అసమానతలు, కుల వివక్ష స్వాతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచినా ఇంకా సాధించుకోవడానికి బహుజనులు పోరాటపడ పోరాటం చేయాల్సిన అవసరం ఉన్న ఉన్నది. ఆ పోరాటాన్ని చేయాల్సిన అవసరం రావడం అనేది నిజంగా సిగ్గుచేటైన వ్యవహారం. ఇన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఇంకా ఆయన కలలు కన్న హక్కులు సిద్ధించని కారణంగానే బహుజనులు పోరాటానికే ఇంకా ముందుకెళ్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు చూస్తే మీరు చూస్తే దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఆధిపత్య కులాల, అగ్రవర్ణ కులాల ఆధీనంలోనే ఆర్థిక వ్యవస్థ కానీ రాజకీయ వ్యవస్థ కానీ చిక్కుకొని చిక్కుకొని ఉన్న ఉండిపోయింది. మరి బహుజనులు బిడ్డలు ఈ మధ్య కాలంలో మంచి చైతన్యంతో వాళ్ళకు రావాల్సిన హక్కులకై పోరాడుతున్న తరుణం ఇది. ఇలాంటి పరిస్థితుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, ఆయన లక్ష్యాలను గుర్తు తెచ్చుకొని ప్రతి బహుజన బిడ్డ పోరాడి రాజ్యాధికారాన్ని సాధించే అవసరం ఉంది. కాబట్టి ఆయన జయంతిని జయంతి రోజున ఆయన లక్ష్యాలను, ఆశయాలను మరొక్కసారి స్ఫూర్తిని బహుజనులందరూ కూడా నింపుకొని రాజ్యాధికారం దిశగా వెళ్ళాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. జై భీమ్.
జై భీమ్.